ఏమాయ్ my dear Venkatesham, క్లబ్బుకొచ్చి కూడా షేక్స్పియర్ మొహం వేసుకుని ఇలా మూల కూర్చుని ఒక్కడివి విచారం చిత్తగిస్తున్నావు?
ఏం లేదురా, కొంచెం మనసు బాగాలేక.
సివిల్ వార్ <laughs> అవునా?
అలాంటిదే.
చూడు బ్రదర్, సంసారం సాగరం అన్నారు. నీకు పెళ్ళే 6 నెలలు అవలేదు, ఇంచుమించు ఇంకా ఒడ్డునే ఉన్నట్టు లెక్క. ఏదో చిన్న కెరటం కాళ్ల కిందకు వచ్చేటప్పటికి బెంబేలు పడితే ఈ సముద్రంలో ఎలా దిగుతావు, ఎలా ఈత్తావు, ఎలా దాడతావు?
ఇది కెరటం కాదురా సుబ్బులు, ఉప్పెనరా ఉప్పెన.
మరీ ఏకపాత్రాభినయంలాగా నీలో నువ్వే గింజుకుంటే నీ బుర్ర కాస్త ప్రెషర్ కుక్కర్ లాగా హీటెక్కిపోతుంది. 2 డైలాగ్స్ విసురు, కాస్త వేడి తగ్గుతుంది. మరీ రహస్యం కాదుగా.
సుబ్బులు, ఈ భూమి మీద స్త్రీని భగవంతుడు ఎందుకు సృష్టించాడో తెలియదు కానీ మహాప్రభో, మగమానవుడు అనేవాడికి భార్య అనే కబంధ హస్తాల్లో పతనం తథ్యం రా.
అయితే పెళ్ళాడకూడదంటావు.
ఆడిన అత్తమామలు ఉండకపోవడం శ్రేష్టం.
మగమానవుడు అనేవాడికి భార్య అనే కబంధ హస్తాల్లో పతనం తథ్యం.
కర్మంజాలక వాళ్ళున్నా ఎక్కడో దూరంగా ఉండాలి. కానీ మాకు మళ్ళీ మేము హైదరాబాద్లో ఉంటే వాళ్ళు సికింద్రాబాద్లో ఉంటూ టెలిఫోన్ ఎత్తేటప్పటికీ పాత గ్రామ ఫోన్ రికార్డుల అమ్మాయి నామ సంకీర్తన పారాయణం వినపడటం దుర్భరం రా, దుర్భరం, ఘోరమా.
అయితే పెళ్ళాడకూడదంటావు. ఆడిన అత్తమామలు ఉండకపోవడం ధర్మంజాలక దూరంగా ఉండాలి. కానీ మాకు మేము హైదరాబాద్లో ఉంటే వాళ్ళు సికింద్రాబాద్లో ఉంటే టెలిఫోన్ ఎత్తేటప్పటికి పాత గ్రామ ఫోన్ రికార్డుల అమ్మాయి నామ సంకీర్తన పారాయణం వినపడటం దుర్భరం.
ఏ కారణం ఏమిటంటే ఛాతీ విరుచుకు తిరిగే ఈ మొగుడనే మానవుడికి వ్యక్తిగత స్వాతంత్ర్యం నశిస్తుంది. అనుక్షణం వాడి వెనకాల అత్తమామల దివ్య దృష్టి వెంటాడుతూనే ఉంటుంది. ఏమిటో ఈ మధ్య రాత్రులు మరీ ఇంటికి ఆలస్యంగా వస్తున్నావుట అంటూ మామగారి మృదువైన మందలింపు తప్పదు. లేదా బాబు మరీ అర్ధరాత్రి వరకు తీరని పనులున్న రోజున అమ్మాయిని ఇక్కడ దిగబెట్టి పెడుతూ ఉండు, అసలే దానికి భయం అంటూ అత్తగారి సన్నాయి నొప్పులు. పోనీ ఇది భరిద్దామనుకుంటే మా బావమరుదిగాడు.
ఎవరు? మన గిరి.
అవును, ఆ దౌర్భాగ్యుడే. ఇంట్లో అందరికీ వినపడేలాగా, ఏమిటి బావగారు ఈ మధ్య రాత్రులు మరీ బిజీగా ఉంటున్నారు, ఎప్పుడు చూసినా క్లబ్బులు, పార్టీలు, డిన్నర్లు, ఊపిరి ఆడుతున్నట్లేదు, ఇదిగో హెల్త్కి అంత మంచిది కాదు, కాస్త జాగ్రత్తగా ఉండండి అంటూ ఎక్కడ లేని ప్రేమతోటి హెచ్చరిక.
ఓరి వీడిపోయే కాలం తగలయ్యా. పైలా పచ్చిసుగా తిరిగే బ్రహ్మచారి పీనుగు వీడు నీకు నీతులు చెప్పడమా?
మరే
ఈసారి కనబడి మోహన్ తగలేస్తా. ఇంతకీ ఉపోద్ఘాతం ఆపి ఏం జరిగిందో చెప్పు.
ఏం లేదురా, నిన్న సెలవు కదా అని కాస్త పెందరాళి క్లబ్బుకు బయలుదేరాను. సినిమాకి పెడదాం అని పట్టుబట్టింది మా ఆవిడ.
కొత్త సినిమాకి చాలా రష్గా ఉంటుంది, పాత సినిమాలన్నీ చెత్త రకాలు, వచ్చే వారం పెడదామే అన్నాను. ససేమిరా అంది. సరే రా అన్నాను.
అయితే నిన్న మీ ఆవిడతో సినిమాకి సహగమనం చేశామన్నమాట.
వినరా, బస్సు ఎక్కాం. మా ఆవిడికి సీటు దొరికింది, కూర్చుంది. నేనేమో నిలబడ్డాను. జస్ట్ అప్పుడే అప్పుడే బస్సు బయలుదేరబోతుంటే పరిగెత్తుకుంటూ వచ్చి బస్సు అందుకుని లోపలికొచ్చి కంగారుగా నన్ను డాష్ కొట్టేంత పని చేసింది ఓ అమ్మాయి.
ఇంత చేస్తే డాష్ కొట్టలేదన్నమాట. Bad luck.
నిజంగా మచ్చలేని సినిమా చంద్రబింబం లాంటి ఆ అమ్మాయి మొహంలోకి సూటిగా చూసేటప్పటికి సుబ్బులు కళ్ళు చీకట్లు కమ్మాయి అనుకో. గుడ్ ఈవినింగ్ అంది చిరునవ్వు చిందిస్తూ. నాకు ఒళ్ళు తిమ్మిరెక్కిపోయింది. సినిమాకేనా అంది. ఏ కర్ణ పిశాచం ఉందో ఏమిటో నాకు ముచ్చెమట్లు పట్టేరా.
న్యాచురల్లీ మీ ఆవిడ చురుకు చురుకు తారాజు వల్లాంటి చూపులు విసిరుంటుంది, అవునా?
అదే సమయంలో కాస్త దూరంలో ఆడాళ్ల మధ్య సీటు ఖాళీ ఉండటం చూసి ఈ కండక్టరాసురుడు ఆ అమ్మాయిని అటు పంపించేశాడు. కానీ బస్సులో ఉన్నంతసేపు ఆ అమ్మాయి నాకేసి మధ్య మధ్య చూస్తూ నవ్వుతూనే ఉందిరా.
నీకు ఆ అమ్మాయి ఎవరో నిజంగా తెలీదా?
తెలీదురా సుబ్బారావు, చూసిన జ్ఞాపకం కూడా లేదు.
తర్వాత మీ స్టాప్లో మీరు దిగిపోయారు. సినిమా చూస్తున్నంతసేపు ఆ అమ్మాయి ఎవరో చెప్పమని మీ ఆవిడే వేధించుంటుంది, అంతేనా?
అంత సింపుల్ ఏం కాదులేవాయ్. మా ఆవిడ బస్ దిగ్గానే ఆ అమ్మాయి ఎవరు అని అడిగింది. నాకు తెలీదు అన్నాను. నమ్మిందో నమ్మలేదో కానీ ఊరుకుందిరా. సరే, ఎవరెస్ట్లో ఐస్ క్రీమ్ తిని ఆ కార్నివాల్ థియేటర్లో కూర్చున్నాం. ఇంటర్వెల్ అవగానే మా వెనక వరుసలో మా ఆవిడికి తెలిసిన వాళ్ళు కనపడితే పలకరించడానికి అటు వెళ్ళింది. నేను బయటికి వెళ్ళి సిగరెట్టుతో ఊపిరి పీల్చుకుందాం అనుకుంటుంటే ఎప్పుడు చూసిందో ఎక్కడ కూర్చుందో గబగబా వచ్చి ఆ అమ్మాయి నా పక్క సీట్లో కూర్చుందిరా.
గుడ్ గోయింగ్, అది వరుస. ఇప్పుడు కథ రక్తి కట్టింది. చెప్పు చెప్పు.
నమస్కారం అండి.
నమస్కారం.
ఇందాక బస్లో మిమ్మల్ని పలకరించడానికి వీల్లేకపోయింది. మీరు దిగిన బస్ స్టాప్లోనే మీ వెంట మరో ఆవిడ దిగితే ఆవిడ మీ మిస్సెస్ ఏమో అనుకున్నాను. మీరొక్కరే వచ్చారన్నమాట. మీతో కాసేపు మాట్లాడాలని.
రాజ్యం రాజ్యం వచ్చావా? ఈవిడ మా ఆవిడ రాజ్యం. వెనక వరుసలో తెలిసిన వాళ్ళుంటే పలకరించడానికి వెళ్ళింది.
నమస్కారం అండి.
నమస్కారం.
మీ సంగతే అడుగుతున్నాను. మీరొచ్చారా అని అడిగితే రాలేదన్నారు. ఒక్కరే వచ్చారా అంటే అవునన్నారు మీ వారు. మంచి తమాషా అయిన వారే.
ఆయనకి ఇలాంటి విషయాల్లో ఒళ్ళుపై తెలీదు. అసలే మతి మరుపు మనిషి కూడాను. ఆయనకి పెళ్లి కూడా అవలేదని చెప్పారా? చెప్పే ఉంటారు.
అప్పిపిప్పే, పెళ్లి అయినట్టు నాకు తెలుసు కదండి.
ఓహో, నీకు అలాంటి పట్టింపు లేదన్నమాట. ఏమిటమ్మా నీ పేరు?
సంధ్య.
బావుందమ్మా, ముచ్చటైన పేరు. ఇంతకీ నీకు ఏంటో?
చూడు మిస్ సంధ్య, లైట్లు ఆరిపోయాయి, మళ్ళీ షో మొదలవుతోంది. ఈ సీట్లో ఇందాక కూర్చుని వస్తున్నట్టున్నాడు, వెళ్ళి నీ సీట్లో కూర్చోకూడదు?
అలాగే, రేపు మీ ఇంటికి వస్తానండి.
మా ఇల్లు కూడా తెలుసా?
తెలుసండి.
ఆహా, నువ్వెందుకమ్మా రావటం? నీ తాలూకు పెద్దవాళ్ళు లేరా?
మా అన్నయ్య మొన్ననే ఇంగ్లాండ్ నుండి తిరిగి వచ్చాడండి.
నా బంగారు తల్లి, రేపోసారి వచ్చి నన్ను కలుసుకోమని చెప్పమ్మా.
అలాగేనండి, సెలవు.
ఇదన్నమాట సంగతి.
ఏమిటి?
నీ ఇంటికి పెడుతున్నా.
ఇదిగో సినిమా అయ్యాక పెడదాం.
ఏమేమవ్వాలో అవన్నీ అయ్యాక ఇల్లు జ్ఞాపకం వచ్చినప్పుడే రండి. చూసిన సినిమా చాలు, నే పోతున్నా.
సినిమాలో భాగవతం అదిరా బ్రదర్.
ఇంటర్వెల్లో ఇంటికి వచ్చేసారన్నమాట.
రాక ఏం చేయమంటావు చెప్పు? మా ఆవిడ నిట్టూర్పులు వడగాడుపుల్లాగా నా మొహానికి తగులుతున్నాయి. ఆవిడ కళ్ళు డేంజర్ లైట్లో వెలుగుతున్నాయి. పోనీ సినిమా అన్నా చూద్దామని ప్రయత్నించినా ఆ హీరో హీరోయిన్లు ఇద్దరూ ఒకలాగే కనపడుతున్నారు. దానికి సాయం కథ మర్చిపోయాను.
అసలు ఈ సంధ్య ఎవరా అని భలే దేవంతకురాలా ఉంది.
ఏమో
తర్వాత ఏమైంది?
ఏమవుతుంది, ఇంటికొచ్చాక మా ఆవిడ ద్విగుణీకృత నూతనోత్సాహంతో మళ్లీ కయ్యానికి కాలు దువ్వింది.
సినిమాకి రానంటే ఏమిటో అనుకున్నాను, కూడా రాబట్టి రంగు బయటపడింది. ఈ నాటకం ఎన్నాళ్ళ నుంచి సాగుతుందో?
మాటి మాటికి ఆ మాటే అనొద్దంటున్నాను. ఆ అమ్మాయి ఎవరో నాకు తెలీదు.
అవును పాపో, ఏమీ తెలీదు. మిమ్మల్ని తొలి చూపులోనే ప్రేమించి వెంటపడింది. ఎవరో చెప్పండి అమ్మాయి.
తెలీదన్నాను కదా.
తెలియకేం గాని మరిచిపోయి ఉంటారు, జ్ఞాపకం ఉండి ఉండదు. ఇలాంటి వ్యాపకాలు ఎన్నాళ్ల బట్టి ఎన్నున్నాయో మరి.
ఏమో ఆ అమ్మాయి ఎవరు చూసి ఎవరనుకుందో.
మనిషిని పోలిన మనిషి ఉండటం విన్నాం కానీ ఫలానా రోజున ఫలానా ఇంట్లోంచి ఫలానా బస్ ఎక్కి ఫలానా సినిమాకెళ్లే ఒకే రకం ఇద్దరు మనుషులుంటారని వినటం ఇదే మొదటిసారి.
చూడు రాజీ, నిజంగా ఆ అమ్మాయితోనే సినిమాకి వెళ్ళదలుచుకుంటే నిన్ను కూడా సినిమాకి తీసుకువెళ్ళేవాడినా?
ఆహా, ఆ మాత్రం మీకు తెలియంది కాదు. ఆ ప్రయత్నమూ చేశారు, వద్దంటున్నా నేను వెంటపడ్డానుగా.
పోనీ నేను కూడా మానేయచ్చు కదా ఈ గొడవంతా లేకుండా.
అదే కట్టుకున్న భార్య కనుకనా వస్తానని మానేస్తే ఊరుకోటానికి. ప్రియురాలు కదూ, మీకు మాత్రం ప్రాణం పీకదు.
ఈ విషయంలో నీకున్న అనుభవం నాకు లేదులే. ఎలాగైనా ప్రేమంటే ఏమిటో చవి చూసిందానివి. ఆ జగన్నాథరావు నిన్ను పెళ్లాడను అనగానే నెల్లాళ్ళు మంచం ఎక్కావుగా.
అవన్నీ పెళ్లి కాని క్రితం.
పెళ్ళయ్యాక ఆత్మగౌరవం ఉన్న వాళ్ళెవరూ ఇలా ప్రవర్తించరు. అసలు మిమ్మల్ని నేను లాభం, ఆ అమ్మాయికి బుద్ధి ఉండాలి. కానీ ఏమిటో మీలాంటి వాళ్ళని కూడా ఆడవాళ్ళు ప్రేమిస్తారన్న విషయం ఊహించలేకపోయాను.
అంటే నాలాంటి వాళ్ళంటే ఏ నాకేం తక్కువ? ఓహో, ఆడది ప్రేమించాలంటే మగాడు జగన్నాథరావులా ఉండాలేమో.
ఇదిగోండి, మీ దగుల్బాజీ వ్యవహారాల్లో అతని పేరు తీసుకొచ్చి అపవిత్రం చేయకండి. వంకలేనమ్మ డొంకట్టుకేడ్చిందిట, అలా ఉంది మీ వరస. మీ బండారం బయటపడింది కదా అన్న ఉక్రోషంతో ఏవో కళ్ళబొల్లి కథలల్లి నా నోరు నొక్కుదామని చూస్తున్నారేమో. మీరిలాంటి మనిషి అని తెలిస్తే.
ఆపేసావే, తెలిస్తే ఏం చేసేదానివే? నన్ను పెళ్ళాడ్డం మానేసి ఆ జగన్నాథరావును తలుచుకుంటూ ఆ జన్మ బ్రహ్మచారిణిగా ఉండిపోదువేమో. ఇప్పుడైతేనే నన్ను వదిలేసి
ఇదన్నమాట మీ మనసులో ఉన్న కోరిక. నన్ను వదులుచుకోదలుచుకుంటే ఇంతకంటే మంచి మార్గం లేదా?
Raji, what is this nonsense? నాకు పిచ్చెత్తించకు. ఆల్ రైట్, ఇప్పుడు చెబుతున్నాను, నాకు ఆ అమ్మాయికి సంబంధం ఉంది. ఏం చేసుకుంటావో చేసుకో, వెళ్ళు.
My good heavens, కథేమిట్రా ఇలా అడ్డం తిప్పావు?
ఆ ప్రాణం విసిగి. ఇదిగో, నిజం మా ఆవిడికి ఎలాగూ నచ్చదు. పైగా ఏమిటో మీలాంటి వాళ్ళను కూడా ఆడవాళ్లు ప్రేమిస్తారు అన్న విషయం ఊహించలేకపోయాను అంటుందే. ఇంకా చూడు, బోలెడు ఊహించుకుంటుంది.
అసలు ఈ జగన్నాథరావు గొడవ ఏమిటి?
వాడు నాకు మా అత్తారికి కూడా గర్భశత్రువు కింద పరిణమించాడురా. మనిషి స్వతసిద్ధంగా చాలా మంచివాడేలే, పెద్ద స్పోర్ట్స్ మ్యాన్, తెలివైన వాడును. అసలు మేమిద్దరం ఆప్తమిత్రులం. కానీ మా పెళ్లి ముందరే మా ఇద్దరి మధ్య వ్యవహారం కాస్త బెడిసింది.
అదే
ఏం లేదురా, వాడి సిస్టర్ని నాకు ఆఫర్ చేస్తూ మా నాన్నతో పెళ్లి సంప్రదింపులు జరిపారట వాళ్ళ వాళ్ళు.
ఓహో.
మా నాన్న మామూలు ధోరణిలో కాస్త రేటు పెంచి ఇష్టమైతే పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తాను అన్నట్ట. ఆ విషయం జగన్నాథరావుకి తెలిసి ఓ రోజున తిన్నగా నా గదిలోకి వచ్చాడు. చూడు మిస్టర్, మీ వాళ్ళు 20,000 కట్నం ఇస్తే నీకు మా చెల్లెల్నిచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకుంటారుట. డబ్బుకు ఆశపడి మీ వాళ్ళు నిన్నమ్ముకుందామని ముచ్చట పడుతున్నా కట్నం ఇచ్చి మొగుణ్ణి కొనుక్కునే దుస్థితికి మా చెల్లెలు ఇంకా దిగజారలేదు తెలిసిందా అంటూ కళ్ళురివి చక్కపోయాడు.
అది సరే, మరి మీ అత్తారితో ఎందుకు రా వైరం?
ఆ విషయం చెప్తానురా. ఈ జగన్నాథరావును మా బావమరిది గిరిగాడును యూనివర్సిటీలో హాస్టల్ మేట్స్రా. అందుకని వాడు తరచుగా మా అత్తారింటికి వెడుతూ ఉండేవాట. వీడు జగన్నాథరావు ఇంటికి వెడుతూ ఉండేవాట. ఈడు జోడు బాగుంటుంది, పైగా వాడు కట్నం పుచ్చుకోడు అని తెలియగానే మా అత్తారు యావన్ మంది ఉమ్మడిగా జగన్నాథరావుని ప్రేమించేశారు. గిరిగాడిని రాయబారం జరపమన్నారు. అడగక్కర్లేదు, సంబంధం ఖాయం అని గిరి హామీ ఇచ్చేట.
వీడి మాట నమ్ముకుని పై సంబంధాలు వెతకడం మానుకున్నారు పెద్దవాళ్లు. సమయం చూసి పెళ్లి విషయం జగన్నాథరావుతో గిరి కదుపుదామనుకునే లోపల చడీ చప్పుడు లేకుండా ఇప్పట్లో తను ఇంకా పెళ్లి చేసుకోదలుచుకోలేదు అని చెప్పి విదేశాలకు ఉడాయించాడు రా జగన్నాథం. ఆ దెబ్బతో మా అత్తారు 50 మంది నెల్లాళ్ళు మంచం ఎక్కారట.
I see. మొత్తం మీద గిరిగాడు పెద్ద టోకరా తిన్నాడు అన్నమాట.
మా మామగారు నరసింహావతారం దాల్చి మళ్ళీ ఆ జగన్నాథరావు ఈ గుమ్మం తొక్కితే కాల్చి పారేస్తాను అన్నట్ట గిరితో. అయ్యా, ఇది పూర్వగాథ.
సరే, పొద్దున్నుంచి మీ ఇంట్లో పరిస్థితి ఎలా ఉంది?
బ్రహ్మాండమైన టెన్షన్లో ఉందిరా, మాటలు లేవు. మధ్యాహ్నం మా బావమరిది నేను ఆఫీసులో ఉండగా టెలిఫోన్ చేశాడు, నన్ను సాయంత్రం అర్జెంటుగా కలుసుకోవాలని.
ఓహో, వెళ్ళిపోయిందన్నమాట అప్పుడే వైర్లెస్ మెసేజ్.
పొద్దునే మా ఆవిడ టెలిఫోన్ చేసి ఉంటుంది. పనిలో పని ఉన్నవి లేనివి మరో రెండు కల్పించి చెప్పుంటుంది కూడాను.
అవును, ఇప్పుడు ఈ గిరిగాడు వచ్చి ఏం చేస్తాట? నిన్ను మందలిస్తాడా, బెదిరిస్తాడా?
వాడి మొహం. పొద్దున మా అత్తారింట్లో మా ఆవిడికి సంబంధించిన ప్రమాద పరిస్థితి దృష్ట్యా ఒక అత్యవసర సమావేశం జరిగి ఉంటుందిలే. దాని ఫలితంగా సామదాన భేద దండోపాయాలతో నన్ను పునరుద్ధరించడానికి శ్రీ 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 మా బావమరిది గారు విచ్చేస్తున్నాడన్నమాట.
అయితే వాడి కోసమే ఇక్కడ ఎదురు చూస్తూ కూర్చున్నావు అన్నమాట.
ఇప్పుడో ఇంకో క్షణానికో దిగుతాడు. రాని
బ్రదర్, నువ్వు మాత్రం వీడికి కూడా డోస్ ఇచ్చేయి. ఆ ఊ అంటే అవును, నేను ఆ అమ్మాయిని ప్రేమించాను, నా ఇష్టం అని డబాయించు. దాని తర్వాత సంగతి ఆలోచిద్దాం.
చూస్తావు కదా. అడుగురు, వస్తున్నాడు.
చూడు, నువ్వు వాడు మాట్లాడుకోండి, తర్వాత నిన్ను వచ్చి కలుసుకుంటాను.
అదేమిట్రా?
అలా బిలియర్డ్స్ రూమ్ లో కూర్చుంటాను, సరేనా?
సరే సరే.
హలో గిరి, ఏమిటి విశేషాలు?
హలో, ఏ రోయ్ సుబ్బులు, ఏమిటి మా బావగారికి నూరిపోస్తున్నావు? అయితే ఆయన బాగుపడ్డట్టే.
కొండంత బావమరిది అండగా ఉండగా నా మాట వింటాడా మీ బావా? వస్తా brother, good night.
Good night, good night. ఏమిటి బావగారు ఈ మధ్య బొత్తిగా దర్శనాలు లేవు?
ఏ బెంగెట్టుకున్నావా చెప్పు, ఓ నెల్లాళ్ళ పాటు మీ ఇంట్లో ఉండి పెడతాం.
నిజంగా వచ్చే వాళ్ళకైనా చెల్లదు. మా సిస్టర్ కులాసాగా ఉందా?
పొద్దున వరకు రాయిలా ఉంది. లేటెస్ట్ న్యూస్ టెలిఫోన్ చేస్తే నీకే తెలుస్తుంది.
వేళాకోళాలకేం కానీ నీతో కొంచెం మాట్లాడాలి.
మాట్లాడు.
చాలా ముఖ్యమైన విషయం.
ఎవరికి ముఖ్యం?
నీకు, నాకు, మనందరికీ సంబంధించిన విషయం.
నాకు సంబంధించినంత వరకు నీతో మాట్లాడే ముఖ్య విషయాలు ఏమీ లేవు. నీ చెల్లెలతో మాట్లాడు.
అబ్బే, నీతోటే మాట్లాడాలి. ఈ సమస్యని పరిష్కరించడం నీ చేతుల్లోనే ఉంది. పాల ముంచినా నీట ముంచినా నువ్వే.
అంత తీవ్రమైన సమస్య అయితే నేను జోక్యం చేసుకోదలుచుకోలేదు. వెళ్ళి మీ నాన్నగారితో సంప్రదించు.
ఆయన చేయగలిగేది ఏమీ లేదు. ఆ మాటకొస్తే ఆయన చెబితేనే నేను నీ దగ్గరకు వచ్చాను.
అలాగా? అయితే మనిద్దరం ఓ షరతు పెట్టుకుందామా?
ఓయ్ చెప్పు.
చూడు, నా ఆంతరంగిక విషయాల్లో ఇతరులు కలుగజేసుకోవడం నాకు నచ్చదు, విన్నావా? నా బాగోగులు నాకు తెలుసు, ఒకళ్ళు చెప్పినా వినను.
ఉంటా, రాజ్యం చెప్తూనే ఉంటుంది.
మీ సిస్టర్కి తెలిసిన విషయాలే చెప్పుంటుంది, కానీ భార్యకు తెలియని విషయాలు కూడా అనేకం ఉంటాయి.
ఉంటాయి మరి, మగాడన్న తర్వాత.
కరెక్ట్. జీవితాన్ని విశాల దృష్టితో చూసేవాడికి ప్రపంచమంతా సమంజసంగా కనపడుతుంది.
నీ విషయాల దృష్టిని గురించి తర్వాత వింటాను, కానీ ముందు షరతుల గురించి చెప్పు.
అదే చెప్తున్నాను విను. మనం ఒకరికొకళ్ళు చెప్పుకునే రహస్యాలు ప్రాణం పోయినా సరే ఇతరులకి చెప్పకూడదు. ఎవరైనా సరే. ఏ
అంత పెద్ద రహస్యాలే ఉంటాయిలే.
అనుభవం మీద చెప్తున్నాను గిరి, రహస్యాలు బయటపడడం వల్ల ఎన్నో సంసారాలు నాశనం అవుతాయి. రహస్యాలు రహస్యాలుగానే ఉండిపోతే అలాంటి ప్రమాదాలు జరగవు. ఏమంటావు?
ఏమిటో నీ మాటలు వింటుంటే నాకు చెమటలు పడుతున్నాయి.
మరి షరతు ఒప్పుకున్నట్టేనా?
తప్పుతుందా మరి?
సరే, అయితే ముందు నువ్వు మాట్లాడదలుచుకున్న విషయం ఏమిటో చెప్పు.
బావా, ఇదిగో ఈ ఫోటో చూడు.
ఆల్ రైట్, ఈ విషయం నీకు తెలిసిపోయిందన్నమాట. ఇంకా భయం ఎందుకు గిరి? నిజం చెప్పేస్తున్నాను, నేను ఆ అమ్మాయి ప్రేమించుకున్నాం.
బావా,
ఏమిటి ఆర్తనాదం? అంత గట్టిగా అరవకు, ఇది 10 మంది వచ్చే చోటు.
ఆ అమ్మాయి ఎవరో తెలుసా?
సంధ్య చక్కటి రూపం, రూపానికి తగ్గ గుణం, నవనీతం లాంటి హృదయం.
బావా,
ఇదిగో ఆవేశం పనికిరాదని చెప్పానా? మానవ జీవితాల్లో ఇలాంటి సంఘటనలు సామాన్యం గిరి. 4 నెలల నుంచి ఎవరికంటా పడకుండా కాలక్షేపం చేశాం. నాకు పెళ్ళింది నా అమ్మాయికి తెలుసు, ఆ అమ్మాయిని పెళ్ళాటం అసంభవం అని నాకు తెలుసు. అయినప్పటికీ బలవత్తరమైన మా ప్రేమ బంధం.
నిజంగా నువ్వు సంధ్య ప్రేమించుకున్నారా?
ఏ ఇంకా నీ దగ్గర అబద్ధం ఆడతానా?
సంధ్య నిన్ను ప్రేమించిందా?
ఏ ఆ అమ్మాయి నన్ను ప్రేమించడం ప్రకృతి విరుద్ధంగా తోచిందా నీకు?
ఎంతమంది హృదయాల్లో చిచ్చు పెడుతున్నావో తెలుసా?
2 + 2 + నువ్వు వెరసి 5.
ఆ అమ్మాయి భవిష్యత్తుని గురించి ఆలోచించావా?
చూడు బావా, ప్రేమ అన్నది రెండు హృదయాలకి సంబంధించిన అనుబంధం, వ్యాపారం కాదు లాభ నష్టాలు ఆలోచించడానికి. అయినప్పటికీ ఆ అమ్మాయి భవితవ్యం గురించి, కర్తవ్యం గురించి నేను సలహాలు ఇస్తూనే ఉన్నాను. ఈ అనుభవంతో మరో బుద్ధిమంతుడైన యువకుడిని ఎవరినైనా ప్రేమించి పెళ్లాడి సుఖపడమన్నాను. ప్రయత్నిస్తాను అంది. ఏమైనా కొంచెం టైం పట్టే వ్యవహారం కదా.
నువ్వింత రాక్షసుడు అనుకోలేదు. ఇటు మా చెల్లెలి జీవితం నాశనం చేసి.
చూడు గిరి, నీకు ముందే చెప్పాను రహస్యం రహస్యంగానే ఉండాలి అని. ఇప్పుడు మీ చెల్లెలకు వచ్చిన లోటేమిటి?
ఎటొచ్చి తెలిస్తే బాధపడుతుంది. అంచేత తెలియకుండా ఉంచుదాం. అథవా తెలిసినా మొదట్లో ఉన్న దుఃఖం రాను రాను అలవాటై అంత ఉద్ధృతంగా ఉండదు. ఏమో ఈలోగా నాకే పశ్చాత్తాపం రావచ్చు.
కథ ఇంతవరకు వచ్చిందన్నమాట. ఉండు, ఆ సంధ్యని రేపు నీ ఇంటికి ఇడ్చుకొచ్చి.
ఆగుగిరే, అలాంటి వెర్రి మొర్రి వేషాలు వేశావంటే కథ చాలా దూరం పెడుతుంది. ఇందాక నువ్వు నా షరతుకు ఒప్పుకున్నాకే ఈ రహస్యం బయటపెట్టాను. ఆ మాటకొస్తే మా ఆవిడ పెళ్లి కాని క్రితం జగన్నాథరావుని ప్రేమించింది. మరి ఇప్పుడు ఇంకా మా ఆవిడ జగన్నాథరావు ఒకళ్ళనొకళ్ళు ప్రేమించుకుంటున్నారేమో నాకేం తెలుసు. తెలుసుకోవాలని కూడా ఎప్పుడూ ప్రయత్నం చేయలేదు. ఎప్పుడైనా ఆ మాట ఇస్తానే చెప్పు.
ఇప్పుడు ఎత్తావుగా, నువ్వు ఊహించిన నీచ సంబంధం ఏమీ లేదు వాళ్ళిద్దరి మధ్య.
కావచ్చు. చూడుగిరి, ఇలాంటి విషయాల్లో మంచి చెడ్డలు విమర్శించడం కంటే ఇది మానవ నిజం అని సరిపెట్టుకోవడం మంచిదయ్యా. అందుకే ప్రేమ గుడ్డిది అన్నారు.
ఇప్పుడు నాకు అర్థమైంది నీ ప్రేమలో ఆంతర్యం. నీకు జగన్నాథరావు అంటే ఉన్న ద్వేషంతో అతని చెల్లెలు సంధ్య జీవితం నాశనం చేసి పగ తీర్చుకోదలుచుకున్నావు అన్నమాట.
జగన్నాథరావు చెల్లెలా?
ఎవరు క్షమించినా భగవంతుడు మాత్రం నిన్ను క్షమించడు. వస్తా.
గిరి గిరి గిరి!
ఏం బ్రదర్, మరీ ఓవర్ డోస్ ఇచ్చినట్టున్నావు?
ఏం ఓవర్ డోసు, కొంప మునిగిందిరా.
ఏ?
ఆ సంధ్య జగన్నాథరావు సిస్టర్ట. ఇప్పుడు వీడెళ్ళి సంధ్య జుట్టు అట్టుకుంటాడు, సంధ్య జగన్నాథరావు కాళ్ళు అట్టుకుంటుంది. ఇంకా వాడు చూడు లాంగ్ జంప్ చేసుకుంటూ వచ్చి నా పీక పట్టుకుంటాడు.
Bad, very bad. కథ ఇలా అడ్డం తిరుగుతుంది అనుకోలేదు. పద, మీ ఇంటికి పోదాం పద.
పద.
ఇంకా మీ ఇంట్లో లైట్లు వెలుగుతూనే ఉన్నాయే.
అవునరా.
ఒరేయ్, ఇంట్లోంచి ఏవో మాటలు వినబడుతున్నాయి. అదిగో తలుపు కూడా తీసే ఉంది. గిరిగాడొచ్చాడేమో చూడు.
గిరి గొంతు కాదే. My God, జగన్నాథరావురా.
జాగ్రత్త రోయ్, కాస్త మాటలు పొంచి విని పరిస్థితి చూసుకు మరీ లోపలికి అడుగట్టు. వాడసలే పొగరబోతన్నావు.
అవును.
మరి నేను వస్తారా? Good night.
Good night.
సరే అయితే మరి నేను పెడతాను.
ఇంకాసేపు కూర్చోకూడదు.
మీ ఆయన ఎప్పుడు వస్తాడో ఏమో.
సరే వెళ్ళు మరి. ఆ పెళ్లికన్నీ సిద్ధం చెయ్యి.
మీ ఆయన ఒప్పుకుంటాడా అసలు ఈ పెళ్లికి? మన జీవితాలంత సుఖప్రదంగా దొల్లించుకునే అవకాశం ఉందని నాకు నమ్మకం లేదు.
నాకు నమ్మకం ఉంది. జరిగిపోయింది ఏదో జరిగిపోయింది.
ఇద్దరు ప్రేమజీవుల జీవితాలు దగ్ధం చేసి ఆయన మాత్రం ఏం బాగుకుంటారు?
ఒకవేళ ఒప్పుకోకపోతే?
ఒప్పుకోపోతే అడ్డేదేమీ లేదు. ఇద్దరు కోసం ఒక్కళ్ళు చేయలేని త్యాగాన్ని ఒక్కరి కోసం ఇద్దరు చేయాలనేముంది?
నీకున్న నమ్మకం నాకు లేదు. పెళ్లి నువ్వనుకున్నంత సులభం కాదు. ఇటు మీ తల్లిదండ్రులు, అటు మీ ఆయన, పైగా వాళ్ల తల్లిదండ్రులు, ఇన్ని ప్రతిబంధకాలని ప్రతిఘటించాలి.
అన్నిటికంటే ముఖ్యం మా ఆయన ఒప్పుకోవడమే కదా. ఆయన రాగానే ఇప్పుడే తేల్చేస్తాను. నువ్వు కాసేపు ఆగకూడదు, వచ్చే వేళైంది కూడాను.
అలాంటి సాహసం మాత్రం చేయకు. నీకు అసలే ఆవేశం ఎక్కువ. శాంతంగా మంచి మాటలతో ఒప్పించడానికి ప్రయత్నించు. మరి నేను పెడతాను. మీ ఆయన ధోరణి సుముఖంగా ఉంటే ఫోన్ చేయి.
అలాగే.
తర్వాత నేను వచ్చి మాట్లాడతాను. వస్తాను. Good night.
Good night. ఎవరిది? ఎవరు? మీరా? ఏమిటండి ఇలా స్తంభం చాటున చతికిలబడ్డారు? అబ్బా, అడలిపోయాను. ఏమిటండి మాట్లాడరే? ఎంతసేపు అయింది మీరొచ్చి? ఏమిటి అలా చూస్తున్నారు? ఏమండి, ఏమిటా వెర్రి చూపు? ఏమైందండి? ఏమైనా దుర్వార్త వచ్చిందా? మీ ఆఫీసర్ ఏమైనా అన్నాడా? ఉద్యోగం పోయిందా? మీరెవరైనా కూలీ చేశారా? దేనికి సమాధానం చెప్పరేమిటండి? ముందు వరండా నుంచి లేండి, పదండి ఇంట్లోకి వెళ్దాం. బాగానే ఉంది భాగవతం.
రాజీ,
ఓయ్, ఏమిటి మీ బాధ? మీరుండండి, నేను డాక్టర్కి ఫోన్ చేస్తాను.
వద్దు, నువ్వు నన్ను విడిచిపెట్టకు.
ఫోన్ రండి, ఇక్కడే ఉంటాను. ఇప్పుడు చెప్పండి.
అది కాదు రాజీ, నువ్వు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోదాం అనుకుంటున్నావు కదూ?
వెళ్ళండి, ఇక్కడే కూర్చున్నానుగా.
నిజం చెప్పు, నన్ను విడిచిపెట్టి ఆ జగన్నాథరావుతో లేచిపోయి పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావు, అవునా?
ఏమిటి ఏమిటి ధోరణి? నాకు భయంగా ఉంది మీ వరుస చూస్తుంటే.
ఇంకా ఎందుకు నిజం దాస్తావు? నేనంతా విన్నానులే.
ఏం విన్నారు?
ఇందాక జగన్నాథం వెళ్ళబోయే ముందర పెళ్లికి సిద్ధం చేయమనడం, నువ్వు నేను ఒప్పిస్తాను అనడం అంతా విన్నానా?
ఇంకా ఏం విన్నారు?
ఇంకాసేపు ఆగితే ఆయన రాగానే అడిగి తేల్చేస్తానని కూడా అన్నావు నువ్వు.
అవును అన్నాను. ప్రేమ చోట పెళ్ళో చోట అయితే ఇద్దరి జీవితాలు నాశనం అయిపోతాయి.
రాజీ, నన్నెందుకు ప్రేమించలేవు? నేనేం తప్పు చేశాను? నిజంగా నిజంగా నాకు ఆ సంధ్య ఎవరో తెలియదు రాజీ. నిన్నే ప్రాణప్రదంగా ప్రేమించాను. నిన్ను విడిచి బతకలేనని నీకు తెలీదా? నన్ను అన్యాయం చేయకు రాజీ. నువ్వు నా భార్య మాత్రమే కాదు, నా దేవతవి, నా సర్వస్వానివి, నా ఆశాజ్యోతివి.
ఏమండి ఏమండి
నువ్వు లేకపోతే నేను బతకలేను. నన్ను విడిచి వెళ్ళకు రాజీ, నన్ను విడిచిపెట్టకు.
ఏమండి ఇప్పుడు కాదు కదా, జన్మ జన్మలకే మిమ్మల్ని విడిచిపెట్టనండి. క్రిందటి జన్మలో ఏం పుణ్యం చేసుకున్నానో ఈ జన్మలో మీలాంటి దేవతని భర్తగా పొందాను.
రాజీ,
ఏ భార్య తన భర్త నుండి ప్రత్యక్షంగా వినడానికి నోచుకొని తీయని మాటలు మీ నోటంట వినే అదృష్టం, ఆనందం, గర్వం, సంతృప్తి భగవంతుడు ఈ విధంగా ప్రసాదించాడు.
రాజీ,
అసలు సంగతి తెలియక మీరు పడే బాధను నేను భరించలేను. మీరు విన్న మాటలన్నీ నిజమే, కానీ అవి మా అన్నయ్య సంధ్యల పెళ్లి గురించండి.
ఏమిటి? మీ అన్నయ్య సంధ్య ప్రేమించుకున్నారా? My God!
అవునండి. ఈ విషయం మా నాన్నగారికి తెలిసి ఆ జగన్నాథరావు ఇటు మన కుటుంబాన్ని అటు మీ బావని అవమానించాడు. నేను ఒప్పుకున్న రాజ్యం మీ బావ నీ మొహం చూడరు అంటూ గిరిని కేకలేశారట. జగన్నాథరావుకు మొహం చెల్లకపోతే ఆ సంజయ్ పాపం మన ఇల్లు వెతుక్కుంటూ మన వెంట పడిందిట. నా మాట పట్టుకుని వాళ్ళ అన్నయ్యని కూడా పంపింది.
ఆ అమ్మాయి వినయంగా నమస్కారం అనగానే అనుకున్నాను రాజీ, ఆ అమ్మాయి చాలా బుద్ధిమంతురాలని. అనవసరంగా నువ్వే ఎంత రభస చేసావా?
అసలు ఇదంతా ఆ ముక్కు మొహం తెలియని సంధ్య మీకు నమస్కారం పెట్టిన మహత్యం.
ఒళ్ళు మండి ఇందాకే మీ అన్నయ్యతో కూడా ఆ అమ్మాయిని ప్రేమించాను అన్నాను. మరి నాకేం తెలియదు ముర్ర అంటే నమ్మారా మీరు?
నన్ను క్షమించండి, నేనే పొరపాటు పడ్డాను. అయితే మాత్రం మీ రాజీతో రాజీ చేసుకోవడం ఎంతసేపు? దీనికోసం ఎంత అల్లరి చేస్తారా? హలో, ఓ అన్నయ్య, ఇప్పుడే ఇంటికొచ్చారు. ఓ అదా, నిన్నేడిపించడానికి అలా అన్నారట. ఇంటికొచ్చి ఏదో ఘనకార్యం చేసినట్టు నాతో చెప్పి ఒకటే నవ్వు. ఏమిటో అర్థం లేని మనిషి, ఎంత ప్రమాదమైన సరసం. మీ పెళ్లికి కూడా ఒప్పుకున్నారు. ఆయనకి ప్రేమ ఏమిటి నా మొహం. నువ్వెలా నమ్మావన్నయ్యా? ఆయన అసలు ఏ ఆడది?